ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభంమయినట్లు NTR జిల్లా తిరువూరు MPDO నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా MPDO నాగేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో మండల పరిధిలో సచివాలయాలలో పంచాయతీ సెక్రటరీ ద్వారా ఇళ్ల స్థలాల లబ్ధి పొందిన లబ్ధిదారులకు వారి పేరు మీద గత మూడు రోజులుగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్లు ఆదివారం కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనిని గమనించి ఎవరైనా మండల పరిధిలో ఇంకా రిజిస్ట్రేషన్ చేయించుకోలేని వారు ఆయా గ్రామాల పంచాయతీ సెక్రటరీ సంప్రదించి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ఎంపీడీఓ తెలిపారు.
నమస్కారం. గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదలందరికీ ఇళ్ళు కార్యక్రమంలో భాగంగా వారికి ఏదైతే ఈ ఇళ్ల స్థలాల కోసం ఎంపిక చేయబడినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా పట్టాలు మరి ఆ స్థలాలను రిజిస్ట్రేషన్ చేయడానికి గ్రామ సచివాలయాల్లో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులని మరి జాయింట్ రిజిస్ట్రార్లుగా నియమించి వారి ద్వారా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ గత మూడు రోజుల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా నిన్న ఆదివారం అయినప్పటికీ కూడా అందరూ సచివాలయ సిబ్బంది హాజరయ్యి చేయటం జరుగుతూ ఉంది. ఎవరైతే పట్టాలు పొందినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ సచివాలయాలకు వెళ్ళి మీ పేరున ఆ పట్టాలు రిజిస్ట్రేషను స్థలాలు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.